జరిగించుమని.
గారిని సమాధానంగా ఆహ్వానిస్తున్నాం. ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. నిర్మల జగ్గారెడ్డి మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. విచ్చేసిన దైవజనులందరికీ యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం తరఫున స్వాగతం, సుస్వాగతం.
సాక్షిగా నేను నీ మహిమ నాలో ఉండని ఉన్నారయ్యా, నీ కన్నా నాకయ్యా, నీ సాక్షి నాలో ఉండని, నీ కొరకు నన్నే బ్రతుకని, నా యజమానుడవు నీవేనని సాక్షిగా నేను బ్రతకాలి.
ప్రాంతంలో చాలా ఇండిపెండెంట్ చర్చి పాస్టర్స్ పనిచేస్తూ ఉన్నారు. వారికి స్థానికమైనటువంటి బరియల్ గ్రౌండ్ ప్లేస్ గురించి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి ప్లేస్ గురించి మైనార్టీ కమిషన్ చైర్మన్గా మీరు బాధ్యతలు తీసుకొని తక్షణం ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్పేసి మా యొక్క ప్రగాఢమైన విశ్వాసం. అలాగనే చర్చి నిర్మాణాల కొరకు, చర్చి కాంపౌండ్ల కొరకు కూడా సరైన దిశానిర్దేశం చేసి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ముందుకు నడిపిస్తారని చెప్పేసి సావధానంగా విన్నవించుకుంటూ ఉన్నాం. కూడా చాలా ప్రాముఖ్యతమైంది కాబట్టి దాన్ని కూడా మీరు ప్రత్యేకమైన ఒక స్థలం కేటాయించి దానికి ఫండ్స్ రేజ్ చేసి ఆ కమిటీ యొక్క నిర్మాణం కూడా ఏర్పాటు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మైనార్టీ తరఫున మేము వింటా ఉన్నాం ఎన్నో స్కీమ్స్ ఉన్నాయని చెప్పేసి, ఇంతవరకు మేము ఎలాంటి స్కీమ్ కూడా ఉపయోగించుకోలేదు. సరైన దిశా నిర్దేశం మాకు చెప్పేవాళ్ళు లేక ఇప్పుడు ఆ కొరతను మీరు తీరుస్తారని చెప్పేసి మేమంతా ప్రగాఢమైన విశ్వాసంతో వేంచేస్తూ ఉన్నాం. రాష్ట్రం అంతటా కూడా ఈ సమస్య ఉద్భవిస్తూ ఉంది. రాష్ట్రం అంతటా కూడా మీరు ఒక ప్రత్యేకమైన జీవోలు కానీ ఒక చేసి ఓల్డ్ ఏజ్ హోమ్స్ గురించి ఒక ప్రత్యేకమైన స్థలం కేటాయిస్తే దానికి కూడా ఒక చాలామంది ఓల్డ్ ఏజ్ హోమ్లు సఫర్ అవుతా ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఉండలేక నాకు ఇబ్బంది పడతా ఉన్నారు. అటువంటి దాన్ని ఒకటిను మరియు ఆర్ఫనేజ్ గురించి కూడా ఒక స్థలం కేటాయించినట్లయితే ఈ క్రిస్టియన్ కమ్యూనిటీ అంతా కూడా మేము మెయింటైన్ చేసుకుంటామని చెప్పేసి సవినయంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రాముఖ్యమైనది కాబట్టి క్రిస్టియన్ మైనార్టీ తరఫున ఎడ్యుకేషన్ అంతా ఫౌండేషన్ ఇచ్చినట్లయితే అనేక మందికి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవడానికి సరైన గమ్యం ఏర్పడుతుందని చెప్పేసి దానికి కూడా మీరు ఒక సలహా ఇచ్చి ఒక మార్గం ఏర్పాటు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
క్రిస్టియన్ అండ్ మైనారిటీ దీపక్ జాన్ గారు, అలాగే యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం సంగారెడ్డి తరపున రూబిన్ రెడ్డి గారు, మధుసూ మధు ఇక్కడ ఇచ్చేసిన అందరు కూడా పేరు పైన నమస్కరిస్తూ, ముఖ్యంగా ఈ క్రిస్టియన్ సంబంధించి మరి ఈ మంచి సమయం మరి మన పండగ వాతావరణం వెళ్ళిపోవడం జరిగింది. మీరందరూ కూడా మరి ప్రతిరోజు కూడా ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రోజు ప్రేయర్ చేసుకొని భక్తి శ్రద్ధలతో మరి ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి మన దీపక్ జాన్ గారు రావడానికి మీ అందరికీ తెలుసు. పార్టీ పరంగా రాష్ట్రం అంతా కూడా ఈ ఉత్సవాలు, ఈ మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలు, మతాలు, భేదాలు లేకుండా అందరినీ కలుపుకునే పార్టీ ఒకటే ఒకటి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు ఈ ఇంత మంచి వాతావరణం చూస్తున్నామంటే మరి గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది. మీ అందరికి కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి అవసరాలు ఉన్నాయని తెలుసుకోవడానికి మరి దీపక్ జాన్ గారు రావడం జరిగింది ప్రభుత్వం తరపున. తప్పకుండా ఇప్పుడు రూపిన్ రెడ్డి గారు పెద్దలు చెప్పినట్టు సమస్యలు మరి మనందరికీ తెలుసు. నేను వచ్చినప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను, పదేళ్ళు మన గవర్నమెంట్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బందికరంగానే కాలం గడిపినాం. తప్పకుండా ఇప్పుడు ఉన్న మన ప్రభుత్వంలో ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి కాబట్టి తప్పకుండా వాటిని అన్నిటి కూడా సాధించుకుందాం, అందరం కూడా సంతోషంగా ఉందాం. ముఖ్యంగా నాకు రూపిన్ రెడ్డి గారు ఒక మాట ఏమన్నా అంటే, నేను ఇండస్ట్రియల్ చైర్మన్ కాబట్టి ఉపాధి కల్పించాలి, మా దగ్గర చదువుకున్న వాళ్ళు యువకులు ఉన్నారు, సంగారెడ్డిలో అందరూ ఉన్నారు, తప్పకుండా మన ఇల్లు చక్కబెట్టుకున్నాక బయట చూడమంటారు ఎవరైనా. మరి మన సంగారెడ్డిలోనే కాన్స్టిట్యున్సీలోనే తప్పకుండా స్మాల్ ఇండస్ట్రీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నది, జగ్గారెడ్డి గారు మరి అది చూస్తూ ఉన్నారు. త్వరలోనే మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న లోపలనే ఇండస్ట్రీలు వస్తాయి. మనమందరం కూడా పారిశ్రామికవేత్తలు కావాలి, మనం కూడా భాగస్వామ్యమై మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆలోచన ఆ, చాలా మంచి ఆలోచన అని నేను ఆ, తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మనమందరం ఒక తాటిపైన రావడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఈ యొక్క సమావేశంలో చూస్తే అందరూ మోస్ట్లీ అన్ని డినామినేషన్స్కి సంబంధించిన వారు ఇక్కడ ఉన్నారు. రోమన్ క్యాథలిక్ అయినా కానీ, సాల్వేషన్ ఆర్మీ అయినా కానీ, ఇండిపెండెంట్ చర్చెస్ అయినా కానీ, మెథడిస్ట్ అయినా కానీ, సిఎస్ఐ అయినా కానీ, ఇండిపెండెంట్ చర్చెస్ అండ్ పాస్టర్స్ అయినా కానీ, ఇతర డినామినేషన్కి సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. మన డినామినేషన్స్ వేరే ఉండొచ్చు, కానీ మన మార్గం ఒకటే, యేసు ప్రభు, రైట్? సో వాక్యం చెప్పేటప్పుడు రెవరెండ్ గారు మన మధ్యలో ఆ, ఐక్యత విషయంలో కూడా మాట్లాడడం జరిగింది. మనము ఎలా సమాజంలో ప్రవర్తించాలనే విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. సో నేను మీడియా ముందు అది మా Christian Forum, United Christian Forum తరఫున కొన్ని రిక్వెస్ట్ అడగడం జరిగింది. బరియల్ గ్రౌండ్, సమాధుల కొరకు స్థలం, దానిపైన మేము ఆ, చర్యలు తీసుకుంటున్నాము. మన సమాజంలో, క్రైస్తవ సమాజంలో సమాధికి స్థలం అనేది నంబర్ వన్ ఇష్యూ. ఇది మనము సాల్వ్ చేసుకోగలిగితే ఇక ఎక్కువ పెద్ద ఇష్యూస్ ఏమి ఉండవు మన ఆ, క్రిస్టియన్ సమాజంలో. సో ఖచ్చితంగా దానిపైన మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. సీఎం గారితో మాట్లాడి త్వరలోనే దీనిపైన ఒక కార్యాచరణ మేము తెలియపరుస్తున్నాము.